భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక పునరుజ్జీవనంపై కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం చాలా ప్రధాన పాత్ర పోషించిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య అన్నారు. శుక్రవారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ దేశంలో భూ సంస్కరణలు, రాజభరణాలు రద్దు కావాలని, కానీ ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలని చెప్పి ఇలాంటి అనేక ఉద్యమాలు చేసిన భారత కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు జీతాలు జాతాలు చేస్తుందని అన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ శాఖల్లో దాదాపు మూడు వేల ఆరు వందల శాఖల్లో సిపిఐ ఆవిష్కరణ సభలు పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నామని, అదేవిధంగా జనవరి పద్దెనిమిదవ తేదీన ఖమ్మంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఐదు లక్షల మంది జనాన్ని సమీకరణ చేసి ఒక నూతన రాజకీయ ప్రత్యామ్నాయ దిశగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పునర్వైభవాన్ని తీసుకునే నేపథ్యంలో ఖమ్మంలో భారీ బహిరంగ సభను, అదేవిధంగా లక్ష మంది యంగ్ అండ్ ఎనర్జెటిక్ యూత్తో జనసేవాదళ కవాతును నిర్వహించబోతున్నాం. ఇందులో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ వంద సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సాధించినటువంటి అనేకమైనటువంటి విజయాలు అన్నీ కూడా ఈ సందర్భంగా పునశ్చరణ చేసుకుని భవిష్యత్తులో కూడా మరింత పోరాటాలకు మరింత సమాయత్తం కావడానికి ఖమ్మం వేదిక కాబోతుందని అన్నారు. ఇంకా ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపక్క మధు, జిల్లా కార్యదర్శి రేఖా భాస్కర్ రావు, సహాయ కార్యదర్శి కె రాంబాబు, నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి పి లావణ్య, సప్ప రమణ, జిల్లా కార్యవర్గ సభ్యులు పి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
వంటి త్యాగాలు, కృషిని చేసింది. అదేవిధంగా దేశంలో భూ సంస్కరణలు అమలు కావాలని కానీ, రాజాభరణాలు రద్దు కావాలని కానీ, ప్రభుత్వ రంగ సంస్థలు మెరుగుపడాలని చెప్పి ఇలాంటి అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఈరోజు రేపు డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు వారోత్సవాల పేరుతో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ శాఖల్లో దాదాపు మూడు వేల ఆరు వందల శాఖల్లో సిపిఐ ఆవిష్కరణ సభలు పెద్ద ఎత్తున నిర్వహించబోతా ఉన్నాం. అదేవిధంగా నవ జనవరి పద్దెనిమిదవ తారీఖు ఖమ్మంలో చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక ఐదు లక్షల మంది జనాన్ని సమీకరణ చేసి ఒక నూతన రాజకీయ ప్రత్యామ్నాయ దిశగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పునర్వైభవాన్ని తీసుకునేటువంటి నేపథ్యంలో ఖమ్మంలో భారీ బహిరంగ సభను, అదేవిధంగా ఒక లక్ష మంది యంగ్ అండ్ ఎనర్జెటిక్ యూత్తో జనసేవాదళ కవాతును నిర్వహించబోతా ఉన్నాం. ఇందులో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
పార్టీ సిపిఐ చండీగఢ్లో జరిగిన జాతీయ మహాసభల అనంతరం అనేక భవిష్యత్తు కర్తవ్యాలను ఇచ్చింది. ముఖ్యంగా పార్టీ భారత గడ్డ మీద వందేళ్ల పండగ డిసెంబర్ ఇరవై ఆరుతో శత వసంతాలు పూర్తవుతున్నాయి. అంతేకాకుండా రాష్ట్రంలో, దేశంలో పాలకులు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద నూతన కార్యదర్శి గారు వచ్చిన తర్వాత బృహత్తర ప్రణాళిక రూపొందించారు. ప్రజల్లో వెళ్ళడానికి, ప్రజా సమస్యలపై పోరాటం చేసి మరింత పదును పెట్టడానికి అన్ని జిల్లాల్లో జనరల్ బాడీలు, జిల్లా కౌన్సిల్ సమావేశాలు వేసుకుని దిశా దశకు ముందుకు.